అబ్బా ఏమిటండి అలా తినేసేటట్టు చూస్తారు నాకు చచ్చ సిగ్గేస్తుంది బాబు సిగ్గా నీక నిన్ను చూస్తే నాకే సిగ్గేస్తుంది నా పోదురు ఎప్పుడు వేళకోవడమేనా ఏమిటండి ఆలోచిస్తున్నారు అబ్బాయి ఏం లేదు నీలో ఈ హఠాత్తుగా వచ్చిన మార్పు కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను మార్పి ఉందండి నాకు మాత్రం ఆ పట్టణంలో దానిలా ఉండాలి ఉండదు నేనే రోజు ఇలా ఉంటే మీరు దానికే కన్నెత్తనే చూస్తారా అదా ఎవరే అది అదేనండి నేను అడగాలనుకుంటున్నాను ఎవరండి అది దాని పెళ్లి పటాకులు ఏం లేవా ఎవరైనా పూట పెట్టుకుని వెతలావిడా చిచ్చి ఎవరితే అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు చిచ్చి నీ జన్మ తగలయ్యా నువ్వు అనుకుంటే మళ్ళీ మొదలుతావు ఏ ఉన్నమాట కాబట్టి మీకెందుకు నార్మై ప్రపంచంలో ఎన్నున్నో కనిపెట్టారు కానీ ఒక్క మీద వాళ్ళ దానికి తాడవడికి కనబట్టలేదు నాటికి తాడ మీదకు పట్నంలో పెద్ద మీ నోటికి వేయించుకోండి నువ్వు భద్రు కదే నా పాలిని తద్దువి నీతో కాపురం చేసేదానికంటే ఎంతోనే పోత్యం లేదు